కనుక భగవంతుడు అసలు రంగు ఏంటో బయటపెట్టాడు ఆయన ఇక్కడ. అసలు రంగు వైష్ణవం అది చూపిస్తున్నాడు ఇక్కడ. అందుకే ఆయన ఎప్పుడూ ఆ ఏకమైనటువంటి తత్వమే అది ప్రతిపాదన చేస్తున్నారు ఇక్కడ. దాన్ని ఆయన ప్రబోధ సుధాకరంలో అంత చక్కగా ప్రకటించినటువంటి వాడు ఇటు కొద్ది రూపంలో మనకి షట్పదిలో, షట్పది అంటే 6 శ్లోకాల మహాగ్రంథం. 6 శ్లోకాల మహాగ్రంథం అన్నాను నేను, చిన్న గ్రంథం కాదు అది, భాష్యం రాస్తే మహాగ్రంథమే. మోక్షం పొందడానికి అర్హత కావాలి. అర్హత ఏమిటి? అధికార నిర్ణయం చేస్తున్నారు. మొదట వినయం కలగాలి. వినయం కలగాలి అంటే ఇప్పుడు మనకి వినయం లేదు కనుకే కలగాలని అడుగుతున్నావునా లేదా? వినయం కలగాలి కనుక వినయం లేదు. వినయం లేకపోవడాన్ని ఏమంటారండి? వినయము లేనితనము అనాలి. వినయం లేనితనాన్ని సంస్కృతంలో అవినయం అంటారు ఇక్కడ. కానీ అవినయం అపనయ, నా అవినయాన్ని పోగొట్టు అని అడుగుతున్నారు. ముందు అది కావలసినది. అది మొట్టమొదటి మెట్టు ఆధ్యాత్మిక సాధనలో వినయం కావాలి. కానీ మనకు అవినయం కావలసినంత ఉంది. కానీ అవినయం తొలగించమని అడగాలి. అంటే అధికారం నీకు తెచ్చుకుంటే గానీ మోక్షం రాదు. అధికారం రావాలి అంటే నీ అంతటి నీకు సాధ్యం కాదు. అందుకే భగవంతుడిని ఆశ్రయించి, స్వామి అధికారం సంపాదించుకోవడం నా ప్రయత్నం నేను చేస్తాను, కానీ దయలేనిది అది రాదు. అది తెలుసుకోవాలి ఇక్కడ. అహంకార త్యాగం. అంతేగాని శమము దమము ఉంటే తప్పకుండా ఆధ్యాత్మిక సాధనకి పనికొస్తుంది, నిజమే. కానీ శమము దమం ఉంది కనుక నాకు జ్ఞానం వస్తుందంటే అహంకారం వచ్చేసింది, అవునా లేదా? కనుక ముందు అహంకారం పోవాలి. అహంకారం పోగొట్టుకుంటే కానీ అనుగ్రహం దొరకదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. అహంకారం అరగదీయడమే ఆధ్యాత్మిక సాధన, మరొకటి కాదు. అహంకారం అరిగిపోవాలి, అహంకారం అరగదీసుకోవాలి. కానీ అహంకారం లేకుండా చేయమని అడగాలి. కనుక నా అహంకారాన్ని పోగొట్టు స్వామి అన్నాడు. అవినయం అపనయ విష్ణు అని ప్రారంభించాడు. ఇంకా అవినయం అనే శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయి. అది తెలిస్తే ఆధ్యాత్మిక సాధనకి చాలా పనికొస్తుంది. పేరుకు విష్ణు స్తోత్రంలా కనబడుతూ మన సాధనకు కావలసిన అంశాలన్నీ 6 శ్లోకాల్లో ఇచ్చేశారు ఆదిశంకరులు. అది మన ప్రమాణ గ్రంథంగా చెప్పుకోవడానికి ఇంకా మనకు 4 రోజులు ఉన్నాయి. కానీ అవినయం అపనయ విష్ణు. వినయం అంటే శిక్షణ అని అర్థం. విద్యా దదాతి వినయం. విన్నారు ఎప్పుడైనా? విద్య వల్ల వినయం వస్తుంది. వినయం అంటే అర్థం, విద్య నేర్చుకోక ముందు నీలో ఎన్నో అవలక్షణాలు ఉన్నాయి. విద్య నేర్చిన తర్వాత అవలక్షణాలు పోయి సులక్షణం వచ్చింది. విద్య వచ్చిన తర్వాత నీకు శిక్షణ వల్ల ఏ సంస్కారం ఏర్పడిందో ఆ సంస్కారం పేరు వినయం. కనుక స్వామి నాకు అటువంటి సంస్కారం కావాలి, అది కావలసినది. కానీ శిక్షణ, సాధనలో శిక్షణ వల్ల ఒక మనస్సుకు సంస్కారం కావాలి. ఆ సంస్కారం ప్రధానంగా అహంకారాన్ని పోగొట్టుకోవాలి. కానీ అహంకారం, గర్వం ఇవన్నీ కూడా అవినయం అనే భావంలో ఉంటాయి. అవి తొలగాలి స్వామి ముందు అడిగారు. ఎందుకంటే నా ప్రయత్నం నేను చేస్తాను, అది నువ్వే తొలగించు, నువ్వే నాకు ఇంద్రియ నిగ్రహం అని అడుగుతారండి ఎవడైనా? ఆ అడగడంలో కూడా నా ప్రయత్నం నేను చేస్తాను కానీ నీ అనుగ్రహం లేనిది ఇది రాదు అని తెలుసుకోవాలి. ఆ చెప్పడంలో కూడా అహంకారం లేదు చూస్తారు ఇక్కడ, అంత చక్కగా చెప్పారు. అందుకే అవినయం అపనయ విష్ణు. ఇక ఆ తర్వాత అన్నదేంటో రేపు తెలుసుకుందాం. ఆ భగవన్ నామములు ఎంత మధురంగా అందులో భగవత్పాదులు వారు పలుకుతారో చూస్తూ ఆదిశంకరులు విష్ణు భక్తిని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకుందాం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
చాలా ఆనందకరమైనటువంటి సన్నివేశంలో ఉన్నాం మనం. భగవత్పాదులు ఏ దృష్టితో తమ వాంగ్మయ రచన చేశారో, భగవత్పాదులు మనకి ఏ మార్గాన్ని చూపించాలనుకున్నారో అది మన కళ్ళ ముందు కనిపించేలాగా చేశారు shanmukha sarma గారు. నిజానికి తద్విష్ణు పరమం పదగం సదా పశ్యంతి సూరయ అను మంత్రం, అక్కడ సూరయ అనే మాట ఉంది. సూరి అనే మాటకి పండితులు అని అర్థం. పండితులైన వాళ్ళు ఏం చేస్తారు అంటే విష్ణువు యొక్క పరమపదాన్ని చూస్తారు. ఆ మంత్రాన్ని అర్థం అది. విష్ణు శబ్దానికి అర్థం ఏమిటి అంటే ఆయన బాగా చెప్పారు, వ్యాపకశీలుడు. వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ అని ఒక మాట ఉంది. వాసుదేవుడే అంతా అనేవాడే మహాత్ముడు. అది కాదు వేరు వేరుగా చూసినవాడు మహాత్ముడు కాదు. గీతల్లో పరమాత్మ చెప్పినా లేక శంకరాచార్య వారి భాష్యంలో చెప్పినా ఏం చెప్పారు? వాసుదేవ సర్వం అనేటువంటి, అంతా వాసుదేవమయం, అంతా విష్ణుమయం అనేటువంటి అభిప్రాయం ఉంటే వాడే మహాత్ముడు. అలాంటి వాడు దొరకడం చాలా కష్టం ఉంది. కష్టమని వదిలేశారా అంటే అది దొరికేదానికి ప్రయత్నం చేస్తున్నాము. అది ఎక్కడ దొరుకుతుంది అంటే శంకర భగవత్పాదుల వాంగ్మయంలో మాత్రమే దొరుకుతుంది సర్వం అనే మాట. అలా కాకుండా మా సిద్ధాంతంలో మా దేవుడు, మా మతం, మా సిద్ధాంతం అంటే సర్వం కాదు. సర్వం అంటే అంతా అని అర్థం. అంతా దొరకాలి, అంతా వాసుదేవుడే అనే విషయం తెలియాలి అంటే భగవత్పాద శంకరాచార్యుల వారి అద్వైత సిద్ధాంతమే తెలియాలి. అద్వైతం అనే మాటకి అర్థం ఎక్కడ రెండనే భావం ఉండదో అది అర్థం. ద్వితైతం ద్వైతం ద్వైతమేవ ద్వైతం నవిద్యతే ద్వైతం యత్ర అని వ్యాఖ్యానం చేస్తారు. అద్వైతం అంటే రెండు కాదు అని కాదు, ఎక్కడ రెండు అనే భావమే లేకుండా ఉంటుందో అది అద్వైతం. రెండుగా చీలిన లేదా రెండుగా మారిన పదార్థ జాతం అంతా చివరికి వెళ్ళేసరికి ఒకటే అవుతుంది. ఒక దానిలోంచే రెండు, ఒక విత్తనమే రెండు డిప్పలుగా మారుతుంది. దానిలోంచి చెట్టు వస్తుంది, దానిలో బోల్డని కొమ్మలు, ఆకులు, పళ్ళు అన్నీ వస్తాయి. కానీ మొదటి అవస్థ ఏంటి అంటే అంతా కలిసి ఒకటిగా ఉండడం. చెట్టు చివరికి మిగిలేది అదే. అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ. అంచేత మొట్టమొదట్లో ఉన్నది ఒకటే, చివరికి మిగిలేది ఒకటే. ఈ మధ్యలో అనవసరమైన తగులు ఎందుకు, దీనికోసం ఆ నిజమైన తత్వాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం అనేటువంటి భావం. దానికోసం భగవత్పాదులు మాట చెప్పారు, బ్రహ్మ ఏకాక్షరం అర్చ్యతాం అనో మాట. బ్రహ్మ ఏకాక్షరం అర్చ్యతాం అంటే ఏకాక్షరం అనే మాటకి అర్థం ఏంటి అంటే